దగ్గుబాటి వెంకటేష్ అనే కంటే ఎక్కువగా విక్టరీ వెంకటేష్ గానే ఈయన గుర్తింపు సంపాదించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అన్ని జోనర్ల సినిమాలలో నటించిన ఏకైక హీరోగా Venkatesh కి గుర్తింపు ఉంది. ఈయన comedy, action, love, family, emotions ఇలా ప్రతి ఒక్క జోనర్ లో సినిమాలు చేశారు. అయితే Venkatesh కేవలం సోలో హీరోగానే కాకుండా మల్టీ స్టారర్ సినిమాలలో కూడా నటించారు. అలా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, Sankranti, Gopala Gopala, F two, F three వంటి ఎన్నో సినిమాలలో నటించారు. అయితే ఈయన మల్టీ స్టారర్ సినిమాలలో చేస్తున్న సమయంలో అన్న సురేష్ బాబు కోసం ఓ స్టార్ హీరోతో గొడవ పెట్టుకున్నారట. మరి ఆ హీరో ఎవరు, ఎందుకు గొడవ పెట్టుకోవాల్సి వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Venkatesh గొడవ పెట్టుకున్న హీరో ఎవరో కాదు, పవన్ కళ్యాణ్. Venkatesh పవన్ కళ్యాణ్ కాంబినేషన్ లో గోపాల గోపాల అనే సినిమా వచ్చిన సంగతి మనకు తెలిసిందే. పవన్ కళ్యాణ్ దేవుడి పాత్రలో నటించి ఒక గెస్ట్ రోల్ చేసినట్లు అందరికీ అనిపిస్తుంది. అయితే ఈ సినిమా కోసం ఇరవై కాల్ షీట్స్ ని దర్శక నిర్మాతలకు ఇచ్చారట పవన్ కళ్యాణ్. అయితే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కు సంబంధించిన సన్నివేశాలు ఇరవై రోజుల్లో పూర్తి కాకపోవడంతో మరో పదిహేను రోజులు పొడిగించాల్సి వచ్చిందట. ఆ పదిహేను రోజులకి ఇంకా ఎక్కువ రెమ్యూనరేషన్ పవన్ కళ్యాణ్ డిమాండ్ చేయడంతో ఈ సినిమా ప్రొడ్యూసర్ గా చేసిన Venkatesh అన్న సురేష్ బాబు అగ్రిమెంట్ ప్రకారం ఇస్తానని చెప్పి ఆ తర్వాత మాట దాటేశారట. దాంతో కోపంతో పవన్ కళ్యాణ్ రెమ్యూనరేషన్ గురించి అడిగితే తన అన్నని అలా అన్నందుకు Venkatesh చిన్నపాటి గొడవ పెట్టుకున్నారట. ఆ తర్వాత కొద్ది రోజులు వీరి మధ్య మాటలు కూడా లేవట. ఇదే విషయాన్ని సురేష్ బాబుని ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పుడు అడగగా అలాంటిదేమీ లేదు, ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అంటూ ఆ గొడవని కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఆ తర్వాత కొద్ది రోజులకు పవన్ కళ్యాణ్ Venkatesh మధ్య మళ్లీ మనస్పర్ధలు తొలగిపోయాయి. అలా సురేష్ బాబు కోసం Venkatesh పవన్ కళ్యాణ్ తో కూడా చిన్నపాటి గొడవ పెట్టుకున్నారట. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.